Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. కన్యారాశి వారికి రాబోతున్నటువంటి 2025 సంవత్సరం ఎలా ఉండబోతుందని చూద్దాం. కన్యారాశి వారు గమనించినట్లయితే ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి స్థితిగానే గోచరిస్తుంది. వృత్తిపరంగా వ్యాపారపరంగా కూడా మొదటి 5 నెలలు మే 14వ తారీఖు వరకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి గురువు అత్యంత అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. ఈ రాశి వారికి వృత్తిపరంగా వ్యాపారపరంగా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. కుజుడు ఈ రాశి వారికి వచ్చేటప్పటికి లాభస్థానంలో నీచత్వం పడుతున్నాడు. ఇది కూడా అనుకూలించే విధంగా ఉంది మొదటి 5 నెలలు. అదేవిధంగా వృత్తిపరంగా కూడా అనుకూలించే విధంగా ఉంటుంది. గురువు యొక్క శుభదృష్టి ఆరోగ్యపరంగా రికవరీ అనేది అనుకూలించే విధంగా ఉంటుంది. ధన సంబంధితమైన విషయాల్లో గురువు భాగ్యస్థానంలో ఉన్నప్పుడు భాగ్యస్థానంలో ఉన్నటువంటి గురువు ఏం చేస్తాడు అంటే వీరికి వృత్తిని పెంపొందిస్తూ ఉంటాడు. అంటే ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది, దినదినాభివృద్ధి ఉంటుంది. షష్టమంలో శని సంచారం జరుగుతున్నప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాలు, సుఖాన్ని ఇవ్వటం, వృత్తిపరంగా అనుకూలత, సంపాదన విషయంలో కూడా సమతుల్యత ఇవ్వగలుగుతాడు. కానీ రాశి వారికి వచ్చేటప్పటికి సప్తమంలో ఉన్నటువంటి రాహు వచ్చేటప్పటికి వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. భార్యాభర్తలు ఇద్దరూ ఒకరి మాటలను ఒకరు గౌరవిస్తూ మనం ముందుకు వెళ్ళినప్పుడు జీవితం అనేది ఎప్పుడైనా సరే బాగుంటుంది. వైవాహిక జీవితంలోనే కాకుండా ఇది పార్ట్నర్షిప్ బిజినెసెస్లో కూడా ఇది ఒక ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్ క్రియేట్ చేస్తూ ఉంటుంది. అంటే పార్ట్నర్షిప్ బిజినెస్లో కూడా ఉండాల్సింది ఏంటంటే ఒకరి మీద ఒకరికి నమ్మకం అనేది ఉండాలి. ఆ నమ్మకం ఎప్పుడైతే లేదో అది డెఫినెట్గా వచ్చేటప్పటికి ఈ యొక్క పార్ట్నర్షిప్ బిజినెసెస్లో అది ఒక ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్ని తీసుకొని వచ్చి పెడుతూ ఉంటుంది. ఆ విషయాన్ని గమనించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ధన సంబంధితమైన విషయాల్లో ఈ మొదటి 5 నెలల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు కానీ గోచరిస్తుంది. వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ పరంగా చేసేటువంటి పనుల్లో అనుకూలత ఉంటుంది. సంతాన సంబంధితమైన విషయాల్లో స్త్రీలకు అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఇక రాశి వారికి వచ్చినప్పుడు వివాహ ప్రయత్నాల్లో కూడా కన్యా రాశి వారికి అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి గురువు వివాహకారకుడు. అంటే వివాహం చేసుకోవడానికి కూడా అనుకూలమైనటువంటి స్థితిలో గురువు ఉన్నాడు. ఆ గురువు అనుకూలంగా ఉన్నప్పుడు సంతానంలో ఎదుగుదల మరియు వారితో పాటు సంతాన సంబంధితమైన విషయాల్లో అనుకూలత పొందగలుగుతారు. వారితో పాటు ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఈ రాశి వారికి ముఖ్యంగా వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కూడా అనుకూలించగలుగుతుందన్నమాట. అంటే వ్యాపారం చేస్తున్నటువంటి వారికి నూతన వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కూడా అనుకూలించేటువంటి స్థితి అనేది గోచరిస్తూ ఉన్నది. అంటే గురువు ఎప్పుడైతే మంచి స్థానంలో ఉన్నప్పుడు గురువు యొక్క శుభదృష్టి కలిగినప్పుడు, ఎందుకంటే త్రిపాద దృష్టిలో గురువుకి వచ్చేటప్పటికే పంచమ దృష్టి అనేది చాలా ముఖ్యం. అది చాలా మంచి యోగ్యాన్ని కూడా ఇవ్వగలుగుతుంది. ఈ రాశి వారు గృహ కొనుగోలు సంబంధితమైన విషయాలు, నూతన గృహ కొనుగోలు, సెకండ్ హ్యాండ్ గృహాన్ని కొనుక్కోవటానికి కూడా మే 14వ తారీఖు వరకు చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పచ్చు. తల్లితో సత్సంబంధాలు అనేది ఏర్పరచుకోగలుగుతారు.
ప్రయాణ సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. తల్లిగారి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు కన్యారాశి వారికి. కన్యారాశి వారికి కొత్త గృహం కొనుక్కోవాలని చెప్పి అభిరుచి ఏదైతే ఉందో అది నెరవేరటం జరుగుతుంది. కొత్త వాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో కూడా సానుకూలపడతాయి. సంతాన సంబంధితమైన విషయాల్లో పురోగతి పొందగలుగుతారు. వారి యొక్క ఎదుగుదల చూసి మానసిక ఆనందానికి గల కారకంగా ఉంటుంది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా చెప్పాలంటే గురువు యొక్క అనుకూలత రీత్యా శనివి కూడా అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు మొదటి 5 నెలలు వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. Second half of the year మనం చూసినట్లయితే ఈ రాశి వారికి, కన్యారాశి వారికి కొంచెం మిశ్రమంగా ఉంటుందన్నమాట. కొంచెం మిశ్రమంగా ఉంటుంది. దానికి ముఖ్య కారణం గురువు రాజ్యస్థానంలోకి సంచారం చేయడం, అదేవిధంగా శని ఎవరైతే ఉన్నారో శని రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా సప్తమంలోకి ప్రయాణం చేయబోతున్నాడు అన్నమాట. అంటే వైవాహిక జీవితమైనటువంటి కలత్ర స్థానంలోకి ప్రయాణం చేయబోతున్నాడు. ఇది అంత అనుకూలమైనటువంటి ఫలితం కొంచెం తగ్గిస్తుంది అన్నమాట. కానీ రాహువు షష్టమంలో ఉన్నప్పుడు అది కూడా వచ్చినప్పటికీ రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి మీరు పనిచేస్తున్నటువంటి ఆఫీసెస్లో కానీ కార్యాలయాల్లో కానీ రాజకీయంగా కూడా అంటే 10 మందిలో పేరు తెచ్చుకోలేనటువంటి ఒక స్థితిలోకి మిమ్మల్ని తీసుకువెళ్తారు. కానీ వైవాహిక జీవితంలో మటుకు ఇటువంటి పరిస్థితే కొనసాగుతూ ఉంటుంది. మున్ను ఉన్నటువంటి అరమరికలు ఏవైతే ఉన్నాయో, అంటే మొదటి 5 నెలల్లో ఉన్నటువంటి అరమరికలు ఏవైతే ఉన్నాయో అవి సప్తమంలోకి ఎప్పుడైతే శని సంచారం జరిగినప్పుడు అవి ఇంకా కొంచెం పెరిగేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉన్నది. అంటే మే తర్వాత వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లోనూ ఎవరైతే డైవర్స్ తీసుకోవాలని చెప్పి చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో ఇవి ముందుకు తీసుకెళ్లేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉన్నది. విద్యా సంబంధితమైన విషయాల్లోనూ స్కూల్ మేనేజ్మెంట్లకి మరియు అదేవిధంగా బంగారు షాపుల వారికి వీరి మరియు పుస్తకారంగ ముద్రణ వారికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ రంగాల మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా మొదటి 6 మంత్స్ అనేవి, మొదటి 5 మంత్స్ అనేవి బాగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. కానీ మార్చి 29వ తారీఖు తర్వాత నుంచి కూడా శని సప్తమంలో సంచారం చేస్తున్నప్పుడు వైవాహిక జీవితంలోనూ ఆరోగ్యపరంగాను కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. మరియు ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కూడా మాట్లాడేటువంటి విషయంలోనూ కుటుంబం నుంచి కొంచెం దూరం జరగటానికి కారకంగా ఉంటుంది. అంటే మీరు మాట్లాడే విధానాన్ని కొంచెం మాడ్యులేట్ చేసుకోవాలి మార్చి 29వ తారీఖు. ఎందుకంటే శని సప్తమంలో సంచారం చేస్తున్నప్పుడు ఎటువంటి ప్రభావం అనేది కొంచెం గోచరిస్తుంది. కానీ ఓవరాల్గా వచ్చినప్పటికీ రాశి వారికి మరీ బ్యాడ్ రిజల్ట్స్ అయితే కాదు. ఎందుకంటే మొదటి హాఫ్ అనేది బాగా అనుకూలించేటువంటి ఫలితం. రాహువు యొక్క అనుకూలమైనటువంటి స్థితి కూడా కొంచెం బెటర్గా ఉంటుంది. కేతు అనుకూలమైనటువంటి స్థానంలోకి వెళ్ళినప్పుడు ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా ఆధ్యాత్మిక చింతన అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. దైవ చింతన అనేది ఎక్కువ కలగటం అనేది ఒక పరిపాటిగా కూడా ఉంటుంది అన్నమాట. ఈ రాశి వారికి ఓవరాల్గా వచ్చేటప్పటికి విద్యా సంబంధితమైన విషయంలో విద్యార్థులకి ఫస్ట్ హాఫ్ అనేది అనుకూలించే విధంగా ఉంది. ట్రాన్స్ఫర్స్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, లేకుంటే స్కూల్ ఎస్టాబ్లిష్మెంట్ కానీ, కొత్త వ్యాపారాలు పెట్టాలనుకున్నటువంటి వారికి, వివాహ ప్రయత్నాల్లో చేయాలనుకున్నటువంటి వారికి కూడా first half of the year అనేది చాలా అనుకూలించే విధంగా ఉంటుంది. సెకండ్ హాఫ్ ఆఫ్ the ఇయర్లో మనం చూసినట్లయితే కొంచెం మిశ్రమంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఉద్యోగపరంగా మార్పు చేర్పులు చేయటానికి కానీ, కొత్త బిజినెస్లో ఎస్టాబ్లిష్మెంట్ చేయడానికి కానీ కొంచెం మీ యొక్క స్వజాతకాన్ని కూడా పరిశీలించుకున్న తర్వాతే మెయిన్గా బిజినెస్ పరంగా కానీ జాబ్ మేజర్ చేంజెస్ తీసుకునేటప్పుడు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశి వారికి గృహ కొనుగోలు, వాహన కొనుగోలు సంబంధితమైన విషయాలు కూడా ఫస్ట్ హాఫ్ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. మరి బంగారం వ్యాపారంలో వస్తువులకు కూడా ఫస్ట్ హాఫ్ అనేది బాగా ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది. మరి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ రంగం మీడియాతో పాటు ఎవరైతే ఈ యొక్క ముద్రణ రంగంలో ఉన్నటువంటి వారు, చేతి వృత్తుల వారు, తోపుడు బండ్ల వారు, రియల్ ఎస్టేట్ సంబంధితమైనటువంటి వ్యాపారస్తులు, గృహోపరికరణాలు అంటే హోమ్ అప్లయన్సెస్లో చేస్తున్నటువంటి వారు, బిజినెస్ చేస్తున్నటువంటి వారికి కూడా first half of the year అనేది ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది. Second half of the year అనేది కొంచెం మిశ్రమంగా కూడా ఉంటుంది అన్నమాట. మరియు వాటితో పాటు ఇంకా మిగతా బిజినెస్ క్రూడ్ ఆయిల్ రంగంలో పనిచేస్తున్నటువంటి వారికి కూడా ఫస్ట్ హాఫే కొంచెం బెటర్గా ఉంటుంది. సెకండ్ హాఫ్ అనేది మార్చి తర్వాత కొంచెం డల్గా ఉంటుంది. పెట్రోకెమికల్ ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి వారు స్పెక్యులేషన్స్ అనేది ఈ సంవత్సరం ఫస్ట్ హాఫ్లో కొంచెం అనుకూలంగా ఉంటుంది. అంటే స్పెక్యులేషన్స్ అంటే స్టాక్ మార్కెట్లో ఉన్న వారికి ఫస్ట్ హాఫ్ అనేది ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది. సెకండ్ హాఫ్ అనేది డల్గా కూడా ఉంటుంది. ఈ రాశి వారు ముఖ్యంగా చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో ముఖ్యంగా సెకండ్ హాఫ్లో వచ్చేటప్పటికి గురుగ్రహ మంత్ర జపం చేసుకోవటం, దత్తాత్రేయ స్వామి ప్రార్థన చేసుకోవటం, మరి అదేవిధంగా శనిగ్రహ ఆరాధన చేసుకోవటం, వెంకటేశ్వర స్వామిని పూజించటం, కేతుగ్రహ ఆరాధన కూడా చేసుకోవాలి. కేతు ధనస్థానంలో ఉన్నప్పుడు అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడు. కాబట్టి ఈ యొక్క కన్యారాశి వారు ఈ యొక్క పరిహారాలు చేసుకోండి. ఫస్ట్ హాఫ్లో మనం చూసినట్లయితే రాహు సప్తమంలో ఉన్నాడు కాబట్టి దుర్గాదేవిని పూజించడం, మరియు అదేవిధంగా ఈ రాశివారు గురువు యొక్క అనుకూలత అనేది ఆల్రెడీ ఉంది ఈ రాశి వారికి. కానీ ఫస్ట్ హాఫే ఎక్కువగా పాజిటివ్ రిజల్ట్స్ అనేది మే వరకు, మార్చి 29వ తారీఖు వరకు వీరికి ఎక్కువగా పొందగలుగుతారు. స్వస్తి.